ఫ్లిప్ చేస్తావు. So this takes lot of time. So ఇక్కడ మీ లిస్ట్లో పెట్టేసి అది రెడ్ చేసేసేయండి. Change the colour the list to red. So అక్కడ మార్క్ అయిపోయిన తర్వాత మీరు ప్రింట్అవుట్ చేసి తీసుకోవచ్చు. ఓకే, అక్కడ సర్కిల్ అవుతుంది. నెక్స్ట్ డేటాలో ఆర్ఓ గారి డేటాలో ఉంది కాబట్టి మీరు ఓటర్ అని చెప్పేసి Serial number signature elector I have to sign.
step వన్లో Identification officer annexure ఫోర్లో సార్ యొక్క ఓటు ఉన్నది లేనిది స్టెప్ వన్ ద్వారా పరిశీలించారు.
ఇది అన్ని రిజిస్టర్లో ఉంటుంది అంతే, బేసిక్లీ అదే కదా, రిజిస్టర్లో రాసుకోవాలి.
ఉందని నిర్ధారించుకున్న పిదప చేసి సార్ యొక్క సంతకం తీసుకొని ఉన్నారు.
Serial number, voter list, serial number and part number.
Indelible ink apply చేస్తున్నారు.
నాకు ఇస్తారు.
తర్వాత ballot paper assembly Ongole assembly ballot paper
Okay, so ఈ బ్యాలెట్ మీరు ఇచ్చేసావు, ఇక్కడ రావాలా నేను?
cut చేశారు.
మీరేం చేస్తావు?
ఇష్యూ చేసిన తర్వాత
ఓన్లీ బ్యాలెట్ చింపడానికి కోసమా?
ఆ బ్యాలెట్ పేపర్ మీద కూడా ఒకసారి పైన రైట్ సైడ్లో సీరియల్ నెంబరు, పార్ట్ నెంబర్ ఉంది. లెఫ్ట్ సైడ్ బ్యాలెట్ పేపర్ యొక్క సీరియల్ నెంబరు ఉన్నది. మరి అది మరి ఆ విధంగా ఉంది. బ్యాలెట్ పేపరు సీరియల్ నెంబరు లెఫ్ట్లో ఉంది.
ఈ సీరియల్ ఇది మీకు ఇచ్చిన బ్యాలెట్ ఇప్పుడు నా చేతిలో ఇప్పుడు ఇచ్చేస్తారా?
ఆ సీరియల్ నెంబర్ని లెఫ్ట్లో ఉన్న సీరియల్ నెంబర్ని
మీ ఇచ్చేస్తారా? ఈయనకే ఇస్తారు. ఓకే.
థర్టీన్ ఏ డిక్లరేషన్ మీద వేసి ఉన్నారు.
థర్టీన్ బి చేస్తే ఫావర్ అన్నారు.
అలాగే థర్టీన్ బి ఉంది. ఆ కౌంటర్లో ఉన్నటువంటి పోస్టల్ బ్యాలెట్ పేపర్ ఇష్యూ చేసేటువంటి ఆ ఎంప్లాయీ
అలా మీకు ఇచ్చేస్తారు సార్.
మీద నోట్ చేశారు. బ్యాలెట్ పేపర్ ఏ విధంగా మడతేయాలి, ఎందుకంటే స్మడ్జ్ అవ్వకుండా, స్మడ్జ్ అనేది నివారించడం.
ఈ సీరియల్ నెంబర్ ఇక్కడ రాస్తావు. సీరియల్ నెంబర్ బ్యాలెట్ పేపర్ రాసి ఇది దీనిలో కూడా రాసేస్తారు మీరు.
ఏ బిసి బీసీ కవర్లు తీసుకున్నారు. థర్టీన్ ఏ డిక్లరేషన్ తీసుకున్నారు. బి బ్యాలెట్ పేపర్ కూడా తీసుకున్నారు.
ఇది దీన్ని కూడా అది కూడా ఇస్తా ఉన్నా. ఇది రెండు సెపరేట్గా ఇట్లా అంతే కదా, లెఫ్ట్ హ్యాండ్లో చేస్తారు.
అసెంబ్లీ
ఓకే, చేసేసావు. ఇప్పుడు ఏం చేయాలి?
మరి postal ballot assembly postal ballot voting కంపార్ట్మెంట్లోకి
మరి అన్ని ఫిలప్ చేయాలి కదా మళ్ళీ. ఫిలప్ this ఎక్కడ ఎక్కడ పెట్టి ఫిలప్ చేస్తాను నేను?
లోపల ఓటింగ్ Compartment sir,
ఎక్కడ? so attester దీని తర్వాత అటెస్టర్ ఓట్ చేసుకుని అటెస్ట్ చేసి పెడితే సరిపోదు. Come here and do it.
లోపల సీక్రెట్ కంపార్ట్మెంట్.
Probably ఈ కంపార్ట్మెంట్ దగ్గర ఇంకో కొంచెం పెద్ద టేబుల్ పెట్టుకోవచ్చు ఫిలప్ చేయడానికి. నేను రాయాలి కదా. రెండు మూడు పెట్టు. ఏం చేయాలంటే ఇక్కడ బాబు ఇది ఇస్తావు కదా,
ఓడిపోతే మళ్ళీ పోయి బిల్డింగ్ తీసుకున్నాయి.
చెప్పాలి.
ఇక్కడ ఇంకేంటి తీయాలి
పేపర్ నేను చదివి అండర్స్టాండ్ చేయాలి.
మనిషి.
సో ఇక్కడ ఒక ఇంటి మార్క్ పెట్టు. ఆ, వేరే ఇక్కడ నేను ఒకటే పెడతాను.
అంతే,
ఎన్ని స- ఎన్ని సిగ్నేచర్ పెడతాను ఒకటే.
ఒకటే ఒకటే.
అంతే అంతే.
సో ఇక్కడ ఒక చిన్న ఇంటి మార్క్ పెట్టేసి ఇచ్చాయి. నువ్వు ఇక్కడ మాత్రం సిగ్నేచర్ చేయాలి, ఇది రెండు వాళ్ళకి చేయాలని చెప్పేస్తే నేను I go that.
దీనిలో థర్టీ Below రెండు పార్ట్స్ ఉన్నాయి. పార్ట్ తీసేయి. థర్టీన్ బిలో రెండు పార్ట్స్ ఉన్నాయి. ఎప్పుడంటే ఈ వాటర్ కాకుండా ఆయన అంటే ఆయన సంతకం ఈ తంబు ఎవరైనా ఇల్లిటరేట్ వస్తే
Cannot sign so ఇది ఉండదు. బట్ ఇది బట్ ఇది అన్ని టోటల్గా ఉంటుంది కదా.
ఎవరికైతే
అంతవరకు పై వరకే చేస్తాను.
సో మోస్ట్లీ వీళ్ళందరూ కూడా చదివిన వలన what you can వాళ్ళకి వాళ్ళకి ఇది ఇన్స్ట్రక్ట్ చేస్తే బెటర్. అదైతే అన్ని ఫిలప్ చేసుకుని కూర్చుంటాను అప్పుడు హడావిడిలో.
పైకి కాకుండా
సో that దీనిలో కాన్సన్ట్రేషన్ పోతుంది. ఓన్లీ ఇది వదిలి ఫిలప్. ఇక్కడ ఒక ఇంటి మార్క్ ఇది స్లాష్ చేసేసాయి. I come here. ఇక్కడ వచ్చేసి ఇది అట్ట ఇది ఇది అటెస్ట్ ఫిల్అప్ చేసింది, ఫిల్అప్ చేయాలి నేను ఇది.
అంటే
So you will say that ఇది కొట్టేయాలి మీరు. కొట్టేసి by the above has been address పెట్టమని చెప్పాను. దీంట్లో must X Y Z.
T V declaration compulsory అని ఎప్పుడంటే ప్రాబ్లమ్స్ ఏంటంటే
అది
వా- ఇంతకుముందు గతంలో ఏముండేదంటే పోస్టల్ బ్యాలెట్ మన పోస్టులు వాళ్ళు ఇంటికి పంపించారు. వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఈ టర్న్ ఎక్కడో సంతకం పెట్టి మన బ్యాలెట్ వేసారు. అప్పుడు ఇతనే వేసాడా లేదా తెలియడం కోసం అటెస్టేషన్ చేయాలి.
ఓ ఇప్పుడు అటెస్ట్ అక్కర్లేదు,
గెజిటెడ్ ఆఫీసర్ యొక్క అటెస్టేషన్ మనం జెండాని దగ్గర చేపిస్తున్నప్పుడు జనరల్గా అలాగే దీనిలో
కలిపి లోపల పెట్టాలి కదా, ఓన్లీ బ్యాలెట్ మాత్రం పెట్టలేదు. సో సో
ముందు మనం
కవరు
డైరెక్ట్గా బ్యాలెట్.
ఓటు ఓటు క్యాస్టింగ్ చేయాలి.
ఏముంటుంది
సో నేను డైరెక్ట్గా తీసుకోను, నేను ఫస్ట్ ఓటు క్యాష్ చేసేస్తాను.
వచ్చి ఓటు క్యాస్టింగ్ అప్పుడు గెజిటెడ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తే సార్ రెండు కలిపి కవర్ చేస్తారు.
క్యాష్ చేసిన తర్వాత గెజిటెడ్ ఆఫీసర్.
సో ఎట్లా క్యాష్ చేస్తారు దీనిలో?
టిక్ చేయాలి, టిక్ కానీ ఇంటూ మార్క్ కానీ ఓన్లీ టిక్ కానీ మనకి ఏదైతే
ఏ సింబల్ ఉందో అది టిక్ కానీ it's better to go for tick అందరికి. స్టిక్కర్ ఉందా? లేదు కదా. సో ఇది రెండు పెట్టి ఇట్లా ఉంటుంది కవర్, ఇట్లాగే పెట్టాలి కవర్.
లోపల ఓటింగ్ కంపార్ట్మెంట్లో ఎక్స్టింగ్విషర్ మార్క్ అనేది ఏమి ఉండదు.
డిక్లరేషన్ ఇచ్చినాక డిక్లరేషన్
ఒక పెన్ను ఉంటుంది, పెన్నుతో టిక్ పెట్టాలి. పెట్టిన తర్వాత మళ్ళా
చేయాలి.
ఇంటూ అయిన పెట్టచ్చు. అంటే నోట దగ్గర మీ చేతిలో మిగిలేది
No, it's better to అందరికీ టిక్కే చేయమనండి. వేరే నోటాల క్రాస్ ఉంది.
ఆ నోట క్రాస్లో టిక్కే చేయాలి.
It's better confusion లేకుండా అందరూ టిక్ చేసిన బెటర్.
ఆ టిక్
వాళ్ళకి ముందు చెప్పాలి మనం.
ఆ పేరుకి సింబల్ సింబల్కి మధ్యలో స్పేస్ ఉంటుంది కాబట్టి దాంట్లో టిక్ పెడితే రేపు కౌంటింగ్లో చాలా ఈజీగా.
ఈవీఎం లాగా మనం ఈవీఎంలో కూడా ఓటు ఎలా వేయాలని ఒకటి పెడతారు స్టిక్కర్. అలాగా పోస్టల్ బ్యాలెట్ ఎలా వేయాలి అనేది ఒకటి కంపార్ట్మెంట్
కంపార్ట్మెంట్ పెట్టేస్తాము. బట్ ఇక్కడ ఉన్న వాళ్ళు
మిగతా ఎలక్టర్స్ కూడా వచ్చేసేయండి. మిగతా ఎలక్టర్స్ ఎలక్టర్స్ కూడా తీసేసుకుని వచ్చేయండి.
బ్రెయిన్ కాదు, బేసిక్లీ ఇప్పుడు ఈ- ఇన్ని పేపర్స్ నేను చదివి చేయాలంటే కష్టము. కానీ మీరు ఆ, వాళ్ళు అనెక్సర్ ఎట్లా ఉంటుందో అట్లే ఉంటుంది. స్టారు, స్లాష్ అది చాలా ఉంది. ఇవన్నీ చదివి నేను అండర్స్టాండ్ చేయాలంటే చాలా కష్టం. చేస్తే టేక్ సిగ్నేచర్ చేసేస్తారు. సో నేను మైండ్ అప్లై చేస్తే టైం పడుతుంది ఇక్కడ.
డెమో చేయడం వల్ల నిన్న నుంచి కొంత ఇంప్రూవ్మెంట్.
ఓట్ వేయడానికి చాలా టైం పడుతుంది. అయిపోతే ఇక్కడ ఇక్కడ వచ్చేసి గెస్టెడ్ ఆఫీసర్
సిటీలో
పెద్ద కవర్లో బ్యాలెట్ పేపర్ విత్ కవర్
ఈ డిక్లరేషన్ అది రెండు కూడా పెట్టాలి.
పెద్ద కవర్లోకి వస్తారు. రెండు కలిపి పెద్ద కవర్లోకి వస్తారు.
పెద్ద కవర్ వస్తాయి.
కవర్లు రెండు కన్ఫ్యూజ్ అయిపోతారు.
మళ్ళా థర్టీన్ ఏ డిక్లరేషన్ గెస్ట్ హౌస్ దగ్గర బాక్స్లో, అసెంబ్లీ డ్రాప్ బాక్స్లో తమ ఓటుని వేశారు. నెక్స్ట్ Next అమూల్యమైన ఓటుని వినియోగించుకున్నారు.
Again I have to go to there. సరే, ఇక్కడ ఇక్కడ ఏం చేస్తాను చెప్పండి.
తదుపరి పార్లమెంట్
వాళ్ళు కూర్చో. ఆ.
దీన్ని ఇక్కడ ఇది ఐరన్ స్టిక్ ఉంటుంది ఇక్కడ.
No, అదే సేమ్ సేమ్. ఇప్పుడు చెక్ చేసి Then I will go vote.
ఇక్కడ
Okay,
ఎప్పుడైతే హ్యాండ్లో ఇదే ఉంటుంది సార్, ఇది ఉంటుంది, ఎక్కువ ఉండదు కాగితాలు.
better. Correct correct. So vote వేసేసుకుని ఇక్కడ వస్తే
నెక్స్ట్ టైం బహుశా ఈ అటెస్టేషన్ తీసేస్తారు సార్ ఎలక్షన్ కమిషన్.
ఆ, యా, ఇది అనవసరము.
ఎందుకంటే ఇక్కడే వెరిఫికేషన్ సెంటర్లోనే మనం కాస్ట్ చేస్తున్నాం కాబట్టి.
కరెక్ట్.
ఇంతకుముందు ఏంటంటే బయట పట్టుకెళ్ళిపోయేవాళ్ళం, పది రోజుల తర్వాత అది వచ్చేది.
మీరు ఇక్కడ రష్ ఉంటారు వీళ్ళు
వేసేసుకుంటారా? ఆ, ఆ.
టైం
ఇవన్నీ ఏం రాయక్కర్లేదు. ఇవన్నీ సిగ్నేచర్ ఆఫ్ చాంబర్ అన్నాను ఎవరు
హోమ్ ఓటింగ్ వాళ్ళు రెడీగా ఉంటారు.
అంతే కదా.
ఈ పోస్టల్ బ్యాలెట్ గురించిన ఒక హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్కి ఒక workshop with all returning officers and all ఏఆర్ఓస్తో పాటు ఆ, ఈ ONGOLEలో ఇక్కడ స్పందన హాల్లో కండక్ట్ చేయడం జరిగింది. Morning to evening full day workshop చేశాము. సో దీంట్లో ఈ పోస్టల్ బ్యాలెట్ అయిన ఒక విషయము ఆ, వివిధ ఫర్ ఎగ్జాంపుల్ సర్వీస్ ఓటర్స్కి ఎట్లా చేయాలి అండ్ ఈటీబీ ఈటీబీ పీబీఎంఎస్ ద్వారా ఎట్లా మనం బ్యాలెట్స్ అప్లోడ్ చేసేసి అండ్ ఎట్లా కలెక్ట్ చేసేసి how it has to be counted and essential essential సర్వీసెస్లో ఉన్న వాళ్ళకి ఎట్లా పోస్టల్ బ్యాలెట్ ఇవ్వాలి అండ్ ఇచ్చిన పోల్ పోస్టల్ బ్యాలెట్లో ఎట్లాంటి కాంప్లికేషన్స్ ఉన్నాయి, అది ఎట్లా హ్యాండిల్ చేయాలని గురించి వివిధ కేస్ స్టడీస్ అండ్ సర్కమ్స్టాన్సెస్ ద్వారా ఆల్ ఆర్ఓస్ అండ్ ఏఆర్ఓస్కి ఇవాళ ట్రైనింగ్ ఇచ్చాము. And morning to evening they were also వివిధ అసెస్మెంట్స్ అన్నీ చేసేసి వాళ్ళకి ఒక రియల్ టైం ఎక్స్పీరియన్స్ తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా ఇది ఒక కాంప్లికేటెడ్ ప్రాసెస్గా ఉన్నప్పుడు కూడా అది హ్యాండిల్ చేయాలి చేయాల్సినది కావాల్సిన అన్ని చే అన్ని ఏర్పాట్లు చేసేసి జిల్లా నుండి కూడా వాళ్ళకి హ్యాండ్ హోల్డ్ చేయడానికి మెంటర్స్ పెట్టడం జరుగుతుంది. అగైన్ ఇక్కడ ఉండి వెళ్ళి కింద స్థాయిలో ఈ పోస్టల్ బ్యాలెట్ టీమ్స్ని ఈ ఆర్ఓస్ ఏఆర్ఓస్ మరొకసారి ట్రైన్ చేసుకొని ఈ six to seven days entire జిల్లా వ్యాప్తంగా జరుగుతున్న ఈ పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్స్లో మనం ఇక్కడ ఏ ఎలాంటి సెటప్ మనం సజెస్ట్ చేశామో సిమిలర్ సెటప్ పెట్టేసి ఎస్పెషల్లీ మన service voters as well as ఈ ఎలక్షన్ డ్యూటీలో ఉంటున్న గవర్నమెంట్ సర్వెంట్స్కి ఎట్లాంటి అసౌకర్యం లేకుండా చూడడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు.